దేవుడు మిమ్మల్ని స్వస్థపరచగలడని మీరు నమ్ముంటారు. ఈ వీడియోలో నేను స్వస్థత గురించిన కొన్ని అపోహలు, అదేవిధంగా కొన్ని ప్రశ్నల్ని నేను క్లియర్ చేద్దాం అనుకుంటున్నాను. స్వస్థత గురించి ఇంకా క్లుప్తంగా వివరంగా మాట్లాడబోయే ముందు ఇవి తెలుసుకోగలిగితే చాలా బాగుంటుందని నేను ఆశిస్తూ ఉన్నాను. మొట్టమొదటిగా అందరికి వచ్చే ఒక ప్రశ్న ఏంటంటే, స్వస్థత అనేది మొట్టమొదటి శతాబ్దంలో లేకపోతే అపోస్తులతో అది ముగించబడిందని అందరూ నమ్ముతూ ఉంటారు. వీళ్ళని ఏమంటారంటే సెసేషనిస్ట్ అంటారు. వీళ్ళని మనం చూస్తూ ఉంటాం. వీళ్ళు ఏమంటూ ఉంటారంటే స్వస్థత ముగించబడింది, అపోస్తులతో అది అయిపోయింది, ఇప్పుడు స్వస్థత అనేది లేదు అనేది వాళ్ళ వాదన. నేనేం చెప్పాలనుకున్నా అంటే, మొదటి శతాబ్దంలో స్వస్థత అనేది చాలా అరుదుగా చేస్తూ ఉండేవాళ్ళు. అందువలన అది దాని గురించి ఎక్కువ మాట్లాడటం అనేది జరగలేదు, అది చేయటం అనేది ఎక్కువ జరగలేదు. కానీ స్వస్థత అనేది ఎక్కడ చేయటం అనేది ఆగిపోయినట్టు మనకు కనబడదు. ఏదైతే ఎక్కువ జరగదో, ఏదైతే ఎవరైతే దేని గురించి అయితే ఎక్కువ మాట్లాడరో అది లేదంటాం. ఎప్పుడైతే అది జరగటం ప్రారంభించిందో మళ్ళీ అది ఉందని నమ్ముతాం. అలాగే ఆ శతాబ్దంలో అది జరగలేదు. మొత్తం ఐదు ప్రశ్నలు నేను మీ ముందు పెట్టాలనుకుంటున్నాను. రెండో ప్రశ్న ఏంటంటే, పౌలు గారు తన శరీరంలో ఉన్న ముళ్ళు గురించి మాట్లాడతాడు. అది చాలామంది అనారోగ్యం అని అంటూ ఉంటారు. ఆ వాక్య భాగాన్ని ఒకసారి పరిశీలిద్దాం. రెండో కొరింథీలు పన్నెండో అధ్యాయము ఏడో వచనంలో చూసినట్లయితే, నాకు కలిగిన ప్రత్యక్షతలు బహు విశేషంగా ఉన్నందున నేను అత్యధికంగా హెచ్చిపోకుండు నిమిత్తము నాకు శరీరంలో ఒక ముళ్ళు, నేను అత్యధికంగా హెచ్చిపోకుండు నిమిత్తము నన్ను నలగొట్టుటకు సాతాను యొక్క దూతగా ఉంచబడెను. మొట్టమొదటిగా మనం గమనించాల్సిన విషయం ఏంటంటే, ఇది అనారోగ్యం గురించి మాట్లాడట్లేదు. ఒక ముళ్ళు అని, శరీరంలో ఉన్న ఒక ముళ్ళు అని అంటా ఉన్నాడు. దాన్ని ప్లెయిన్గా ఆ యొక్క వాక్య భాగంలో అది అనారోగ్యం గురించి చెప్పబట్టలేదు. నెక్స్ట్ విషయం ఏంటంటే, అది అక్కడ ఏమనుందంటే ఆ వాక్య భాగము శ్రమల గురించి మాట్లాడుతూ ఉన్నాడు, లేకపోతే తను పొందుతున్న శ్రమ గురించి మాట్లాడుతున్నాడు, కానీ అనారోగ్యం గురించి మాట్లాడట్లేదు. కాబట్టి పౌలు గారికి ఏదో అనారోగ్యం ఉంది, దేవుడు దాన్ని తీసేయలేదు అని చాలామంది అంటూ ఉంటారు. అది కరెక్ట్ కాదు. ఆ వాక్య భాగం దేని గురించి అంటే, పౌలు గారు పొందుతున్న ఆ దేహంలో పొందుతున్న శ్రమ లేకపోతే ఆ బాధ గురించి అక్కడ మాట్లాడుతున్నాడు. అది అనారోగ్యం గురించి కాదు. అక్కడ ఎందుకని అంత క్లియర్గా చెప్పగలుగుతామంటే, అక్కడ సాతాను యొక్క దూత అనే మాట వాట్లా మా వాడుతూ ఉన్నాడు.
దాన్ని ఇంగ్లీష్లో ఏముందంటే మెసెంజర్ అని ఉంది. మెసెంజర్ అనే పదానికి గ్రీకులో అర్థం ఏంటంటే అగిలోస్. అగిలోస్ అంటే ఏంజల్, అంటే దూత. సో కాబట్టి అక్కడ సాతాన్ యొక్క దూత, లేకపోతే అపవాది ద్వారా అక్కడ ఇబ్బంది పెట్టబడతా ఇబ్బంది పడుతున్నాడు, కానీ అక్కడ ఏదో అనారోగ్యం అని అక్కడ చెప్పబట్టలేదు. మూడో ప్రశ్న ఏంటంటే, నాకు స్వస్థత వరం లేదు, లేకపోతే నాకు స్వస్థపరిచేటువంటి ఆ వరం లేదు అని అందరు అంటూ ఉంటారు. ఎందుక ఇది ముఖ్యంగా ఎందుకంటారంటే, చాలామంది ఏమి నమ్ముతారంటే స్వస్థత అనేది కేవలము కొంతమంది ప్రత్యేకంగా ఉన్న వారే చేస్తారు, లేకపోతే ఓన్లీ సమ్ స్పెషల్ పీపుల్ ఈ స్వస్థత ప్రార్థన చేస్తారనుకుంటారు. లేదు, ఇంకొంతమంది ఏమంటారంటే అలా ఎక్కడో కొంతమంది చేస్తూ ఉంటారు కాబట్టి ఇది అందరికీ ఇవ్వబడలేదు, ఎక్కడో కొంతమంది ఉన్నారు అని నమ్ముతూ ఉంటారు. జాగ్రత్త వాక్యం గమనించినట్లయితే, నువ్వు విశ్వాసివైతే, నువ్వు ఆయన నమ్ముకున్న విశ్వాసి అయితే నువ్వు స్వస్థత ప్రార్థన చేయొచ్చు, నువ్వు స్వస్థపరిచేటువంటి అధికారం కలిగి నువ్వు జీవిస్తున్నావని నువ్వు నమ్మాలి. స్వస్థపరిచేటువంటి వరము నీకు లేకపోవచ్చు, అపోస్తులైన పౌలు గారు రాసినట్టు ఆ వరం నీకు లేకపోవచ్చు, కానీ యేసు ప్రభుని నమ్మిన ఒక విశ్వాసిగా నీకు అధికారము, నీకు ఆ శక్తి అనేది ఇవ్వబడింది. కాబట్టి వాక్యంలో ఏమని రాయబడిందంటే, మార్కు సువార్త పదహారో అధ్యాయం పదహారో వచనంలో ఏముందంటే, నమ్మి బాప్తిసం పొందినవాడు రక్షింపబడును, నమ్మని వానికి శిక్ష విధింపబడును. పదిహేడవ వచనంలో ఏముందంటే, నమ్మిన వారి వలన ఈ సూచక్రియలు కనబడును. అక్కడ అవన్నీ చెప్తా కిందకు వచ్చేసరికి రోగుల మీద చేతులు ఉంచినప్పుడు వారు స్వస్థత నొందుదురని వారితో చెప్పాను. అంటే రక్షణలో ఒక భాగం అది. నువ్వు రక్షించబడి ఉంటే నీకు అధికారం ఇవ్వబడింది. యేసు ప్రభు యొక్క కుమారుడిగా, కుమార్తెగా నీకు అధికారం ఇవ్వబడింది. నువ్వు రక్షించబడ్డావు కాబట్టి నువ్వు స్వస్థత ప్రార్థన చేయడానికి నువ్వు అర్హుడివి, అర్హురాలివి. కాబట్టి నీకు అది లేదని నువ్వు ఎప్పుడు తలంచొద్దు, నీకు అది లేదని నువ్వు ఎప్పుడు అనుకోవద్దు. ఎలాగైతే ఏదన్నా లేనప్పుడు, లేకపోతే ఏదన్నా కొంతమందే చేస్తూ ఉన్నప్పుడు వాళ్ళే స్పెషల్ అనుకుంటూ ఉంటాం. లేదు, వాక్యం ఏం చెప్తుందంటే, ఆయన నమ్మావు కాబట్టి, ఆయన నీలో ఉన్నాడు కాబట్టి నువ్వు స్వస్థత ప్రార్థన చేయడానికి నువ్వు పిలువబడ్డావు. కాబట్టి నువ్వు ప్రార్థన చేస్తే దేవుడు బాగు చేయగలడు. నెక్స్ట్ ప్రశ్న ఏంటంటే, మనుషులు స్వస్థపరచలేరు, లేకపోతే మనుషులు స్వస్థత ప్రార్థన చేస్తే స్వస్థత అనేది రాదు, దేవుడు మాత్రమే చేయగలడు అని నమ్ముతూ ఉంటారు. వాక్యంలో మనం జాగ్రత్తగా గమనించినట్లయితే అపోస్తుల చేతిలో రొట్టెలు ఆ చేపలు అనేవి అక్కడ ఆశీర్వదించబడటం మనం చూస్తూ ఉన్నాం. యోహాను సువార్త ఆరో అధ్యాయము ఐదు నుంచి పదమూడు వచనాల్లో యేసు ప్రభు చేతిలో అది ఆశ్రయించబడలేదు, వాళ్ళ చేతుల్లోకి ఎప్పుడైతే ఆయన పెట్టాడో వాళ్ళ చేతుల్లో ఆశ్రయించబడటం మనం చూస్తూ ఉన్నాం. అదేవిధంగా లూకా సువార్త పదో అధ్యాయంలో మనం చూసినట్లయితే వాళ్ళు కార్యాలు చేసి మళ్ళీ తిరిగి వస్తూ ఉంటారు శిష్యులు, వాళ్ళు అద్భుతాలు చేసి తిరిగి వస్తూ ఉంటారు. నీ నామంలో దెయ్యాలు పోతున్నాయి అంటారు, లేకపోతే నీ నామంలో ఈ చేసాం, లేకపోతే ఈ జరిగినాయి అని చెప్తూ ఉంటారు. అంటే స్వస్థత అనేది ఎవరు చేయాలంటే దేవుడు ఆ కృపనిస్తాడు, కానీ స్వస్థత అనేది నువ్వు నేను చేయడానికి పిలువబడ్డాం. కాబట్టి ప్రతి వ్యక్తి స్వస్థత ప్రార్థన చేయొచ్చు. ఎవరైతే ఆయన నమ్మారో, ఎవరైతే ఆయన తెలుసుకున్నారో, ఏ వ్యక్తి అయితే ఆయన కలిగి జీవిస్తున్నాడో ఆ వ్యక్తి స్వస్థత ప్రార్థన చేయడానికి పిలువబడ్డాడు. సో అదేవిధంగా సో స్వస్థత ప్రార్థన చేసినప్పుడు దేవునికి మహిమ చెల్లిస్తాం. దేవుడు నీ ద్వారా ఆ స్వస్థత ప్రార్థన జరిగిస్తాడు, లేకపోతే నీ ద్వారా ఆయన కార్యం జరిగిస్తాడు. దేవుడు నీ ద్వారా ఆ కార్యం జరిగిస్తాడు. దేవుని నామాన్ని మనం మన జీవితంలో మహింపరుస్తాం ఆ స్వస్థత ద్వారా, లేకపోతే అద్భుతం ద్వారా. కానీ వాస్తవం ఏంటంటే శిష్యులకి ఆయన చెప్పాడు స్వస్థపరచమని, రోగుల్ని స్వస్థపరచమని ఆయన చెప్పాడు. ఆఖరి ప్రశ్న ఏంటంటే, ఇది చాలామంది మనస్సులో ఆలోచన ఉన్నటువంటి ప్రశ్న. ఆఖరి ప్రశ్న ఏంటంటే, మన స్వభావాన్ని ఆయన పరీక్షించడానికి అనారోగ్యం ఇస్తాడని. జాగ్రత్తగా ఆలోచిద్దాం. ఏ తండ్రి తన కుమారుడు బాగుపడాలని కాలు ఇరగొట్టడం, చేయి ఇరగొట్టడం అలాంటివి చేయడు. అలాగే దేవుడు కూడా అలా అనారోగ్యాన్ని ఇచ్చేవాడు కాదు. ఈ ఈ విషయాన్ని నేను చెప్పేటప్పుడు అందరికి వచ్చేటువంటి ఒక ఆలోచన ఏంటంటే, యోబు మరి యోబుకి దేవుడు అనారోగ్యం ఇచ్చాడు కదా, లేకపోతే యోబుకి అలా జరిగింది కదా, దేవుడే కదా ఇచ్చింది, అందుకే మనకు కూడా ఇస్తారని అందరూ అంటూ ఉంటారు. ఆ వాక్య భాగాన్ని గమనించినట్లయితే యోబు గ్రంథము రెండో అధ్యాయం ఏడో వచనంలో, కాబట్టి అపవాది యెహోవా సన్నిధి నుండి బయలువెళ్ళి అరికాలు మొదలుకొని నడినెత్తి వరకు బాధగల కురుపులతో యోబును మొత్తెను. ఇక్కడేమందంటే దేవుని సన్నిధి నుంచి వెళ్ళి అపవాది ఆ అధికారం దేవుని దగ్గర ఆ పర్మిషన్ తీసుకున్నాడు. దేవుని దగ్గర ఆ పర్మిషన్ తీసుకొని యోబుకి అలా మొత్తాలని, లేకపోతే యోబుకి అనారోగ్యం పెట్టాలని ఇష్టపడ్డాడు. దేవుడు పర్మిషన్ ఇచ్చాడు, కానీ దేవుడు అనారోగ్యం పెట్టట్లేదు. అక్కడ గమనించినట్లయితే అపవాది అనారోగ్యం పెట్టగలడు, కానీ దేవుడు అలా ఎవరికి అనారోగ్యం పెట్టగలడు. ఇంకో విషయం గమనించాలి, యోబుకు వచ్చినటువంటి అనారోగ్యము, లేకపోతే యోబుకు వచ్చినటువంటి ఆ అఫ్లిక్షన్, లేకపోతే ఆ వ్యాధి లాంటిది, అది యోబు స్వభావాన్ని పరీక్షించడానికి కాదు, కానీ యోబు లోపల ఆల్రెడీ ఏ స్వభావం అయితే ఉందో దాన్ని బయట పెట్టడానికి, యోబు ఏ దేవుని కలిగి ఉన్నాడో, ఏ దేవుని యొక్క స్వభావం కలిగి ఉన్నాడో, ఏ దేవుని యొక్క నీతి కలిగి ఉన్నాడో దాన్ని బయట పెట్టడానికి, దాన్ని ప్రత్యక్షపరచడానికి అనారోగ్యం అనేది అక్కడ ఉపయోగపడటం మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి దేవుడు అనారోగ్యం ఇవ్వడు, అపవాది మాత్రమే ఆ పని చేయగలడు. దేవుడు తన బిడ్డలకి అనారోగ్యం ఇచ్చి ఆయన చెడగొట్టాలని ఆశపడడు. అనారోగ్యం రావడానికి చాలా కారణాలు ఉంటాయి. కొన్నిసార్లు అది మన సొంతకు కూడా తెచ్చుకోవడానికి అవకాశం ఉంటుంది. ఉదాహరణకు మనం ఒక పది రోజులు ఇరవై రోజులు సరిగ్గా భోంచేయకపోతే ఏదో ఒక అనారోగ్యం రావడానికి అవకాశం ఉంది. అంటే ఏంటి, అది అపవాది తెచ్చింది కాదు, అది లేకపోతే ఇంకేదో విధంగా వచ్చింది కాదు, మనము సెల్ఫ్ ఎఫ్లిక్టెడ్ అంటే మనంతటికి మనమే అది తెచ్చుకుంటున్నామని మనం గ్రహించవచ్చు. సో ఈ ఐదు విషయాలు మీకు అర్థమై ఉండొచ్చు. మీకేమన్నా అనుమానాలు ఉంటే ఈ వీడియో కింద మీరు మీ ప్రశ్నను అడగవచ్చు, లేకపోతే మీ సందేహాల్ని నా వాట్సాప్ నెంబర్కి మీరు మీ ప్రశ్నల్ని పంపించినట్లయితే నేను మీకు సమాధానం ఇస్తాను. మళ్ళా నెక్స్ట్ వీడియోలో మిమ్మల్ని కలుస్తాను. దేవుడు ఎలా మనల్ని ఇంకా స్వస్థపరచగలడు, నువ్వు ఎలా స్వస్థత ప్రార్థన చేయగలవు అనేవి నేను రాబోతున్న వీడియోస్లో మీతో పంచుకుంటాను. నా ఈ వీడియోస్ యొక్క ఉద్దేశం ఏంటంటే, స్వస్థత ఏదో ఉంది, ఏదో గొప్ప అని నేను చెప్పడానికి కాదు, కానీ స్వస్థత ప్రతి విశ్వాసికి స్వస్థపరిచేటువంటి వరం కూడా, లేకపోతే స్వస్థపరిచేటువంటి అధికారం కూడా ప్రతి విశ్వాసికి ఆయన ఇచ్చినటువంటి ఆ కృపని మీరు నమ్మాలని నేను ఆశపడతా ఉన్నాను. ఆలోచిద్దాం, ప్రతి ఒక్కళ్ళు, ప్రతి ఇంట్లో ప్రతి ఒక్కళ్ళు ఎలా అయితే ఆత్మను రక్షించాలని ఆశ ఉంటుందో ప్రతి ఒక్కరికి, అలాగే స్వస్థపరచడం కూడా, లేకపోతే వాళ్ళు కూడా, లేకపోతే ప్రతి ఒక్కళ్ళు స్వస్థత ప్రార్థన చేయొచ్చని వాళ్ళకి ఆ నమ్మకం ఉంటే, వాళ్ళు ప్రార్థన చేసినప్పుడు వాళ్ళ ఇంట్లో వాళ్ళు, వాళ్ళ ఇంటి పక్కన వాళ్ళు బాగవుతా ఉన్నప్పుడు దేవుని నామం మహింపరచబడుతుంది. అందుకని నేను ప్రతి విశ్వాసి ఎలా స్వస్థపరచగలడో దానిలో ఉన్న లోతైన విషయాలు సింపుల్గా మీకు ఏం కావాలో స్వస్థ ప్రార్థన చేయడానికనేవి ఈ వీడియోస్ ద్వారా నేను మీ ముందుకి తీసుకొస్తా ఉన్నాను. మీరు ఆశ్రయించబడుతున్నారని నేను నమ్ముతా ఉన్నాను. అలాగే ఈ వీడియోస్ మీరు సబ్స్క్రైబ్ చేయండి, అనేక మందికి మీరు షేర్ చేయండి, మీ బంధువులకి, అదేవిధంగా మీ యొక్క ఫ్రెండ్స్కి మీరు షేర్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో నేను కలుసుకుంటాను. అంతవరకు సెలవు. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.